ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్యధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, ఈ ఉదయకాల సమయంలో మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితములను ఆలోచింప చేయగలిగిన, బలపరచగలిగిన, సరిదిద్దుకొనుటకు ఆలోచనలు అందించుచున్న ఈ వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించబడుతున్నటువంటి ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములు అనేకులకు అందించబడుటకు ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలను తెలియజేయవలసిందిగా కామెంట్ రూపంలో మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రతిదినము మీ కొరకు, అనేకుల కొరకు ప్రార్థించేటటువంటి అవకాశమును దేవుడు ఈ విధముగా కల్పించినందుకు ఆ దేవాతి దేవునికి కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనము. అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు, యథార్థముగా మాటలాడు వారిని అసహించుకొందురు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుడు ఏమై ఉండవలెనను, ఎలాంటి ఆలోచన కలిగి ఉండవలెనను ఆలోచనను దేవుడు మనల్ని ఆలోచింపచేస్తున్న విధానము ఇక్కడ మనము గమనించవచ్చు. రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటిది, బుద్ధి చెప్పు వారిని మీద ఎందుకు పగబడుతున్నాము? రెండవది, యథార్థవంతులను ఎందుకు అసహించుకుంటున్నాము? ఈ రెండు ఆలోచనలను మనం చూసినప్పుడు మానవుడు తన నిజ జీవితంలో ఎప్పుడు తాను ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు మనము చూసినప్పుడు మంచి చెప్పేవారిని, బాగుపడాలని మంచి ఆలోచనలు అందించేటటువంటి వారిని అంత తొందరగా నమ్మడము ఇష్టపడరు. కానీ చెడు చేయడానికి, చెడు సంబంధమైనటువంటి తీయటి మాటలు మాట్లాడేటటువంటి, పాడు చేసేటటువంటి హానికరమైనటువంటి కార్యములు చేస్తున్న మనల్ని గద్దించలేనటువంటి మాటలని ఎక్కువగా మనము ఇష్టపడుతూ ఉంటున్నాం.
పాడు చేసేటటువంటి పనులను కూడదు, ఇది మంచిది కాదు, ఈ విధమైనటువంటి జీవితం మంచిది కాదు బిడ్డ అని చెప్పేటటువంటి వారిని మనం ఎక్కువగా ఇష్టపడము. వారిని ఒక శత్రువుగాను, ఒక పగవానిగాను, ఒక ఇష్టం లేనటువంటి వ్యక్తిగాను మనం చూస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు విద్యాబుద్ధులు నేర్పుతున్నటువంటి ఉపాధ్యాయులు ఎప్పుడు విద్యార్థులకు శత్రువులుగానే కనబడుతూ ఉంటారు. ఎందుకంటే వారు జ్ఞానమును బోధిస్తారు, వారు ఏ విధంగా జీవించాలని తెలియజేస్తూ ఉంటారు, ఏ విధంగా జీవితంలో బాగుపడాలి, ఏ విధంగా ఎదగాలి, భవిష్యత్తు ఏ విధంగా ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉండాలి అనేటటువంటి విధానమును ఉపాధ్యాయులు బోధిస్తూ ఉంటారు. విద్యార్థికి ఎట్లా కనిపిస్తారు, చదువుకునే వారికి ఎట్లా కనిపిస్తారు అంటే శత్రువులా కనిపిస్తారు, పగవానిలా కనిపిస్తారు. అదే రీతిగా తల్లిదండ్రులు పిల్లలకు కూడా ఆ విధంగానే కనిపిస్తారు. ఎందుకంటే మంచి చదువుకోండి బిడ్డ, మంచి జ్ఞానంతో ఎదగండి, బాగుపడండి అని బుద్ధి చెప్తూ ఉంటే, జ్ఞానమును గురించి చెప్తూ ఉంటే వారికి ఎట్లా కనిపిస్తారంటే ఈయన శత్రువులాగా లేక పగవానిలాగా కనిపిస్తూ ఉంటున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఆమోసు గ్రంథకర్త ప్రవక్త ఈ విధంగా మాట్లాడుతూ తెలియజేస్తున్నటువంటి మాటలను మనల్ని ఆలోచింపజేస్తూ లేదా మనల్ని మేల్కొలుపుతున్నటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు ఇలాంటి పరిస్థితులే అక్కడ జరుగుతున్నట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇదిగో బుద్ధిగా బ్రతకాలి అని, సమాజంలో విలువలను కోల్పోకుండా బ్రతకాలి అని, మానవత్వము కలిగి జీవించాలి అని, ఎదుటివారిని అన్యాయము చేయకుండా, ఎదుటివారి జీవితాలను నాశనం చేయకుండా బ్రతకాలి అనేటటువంటి ఒక మంచి ఆలోచనను అందిస్తున్నటువంటి వారు ఆ గుమ్మములలో నిలిచి బుద్ధి చెప్పుతున్నటువంటి వారిని జనులందరూ ఎట్లా చూస్తున్నారు అంటే ఒక పగబట్టినటువంటి పగవానిగా చూస్తూ ఉంటున్నారు. నీవేంది మాకు చెప్పేది, లేదా నువ్వు చెప్తున్నావు అని చెప్పేసి ఎప్పుడూ ఏమి చేయాలనేటటువంటి పగ ప్రతీకారాలతో వారు వారిని చూస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా రెండో విషయం, అక్కడ యథార్థముగా మాట్లాడు వారిని అసహించుకుంటారు. వీనికి ఏమి చేత కాదు, వీడికి ఇట్టనే మాట్లాడతాడు అనేటటువంటి విధంగా యథార్థంగా మాట్లాడే వారిని చులకన భావంతో చూస్తూ ఉంటున్నారు. నిజమే, ఈరోజు మానవ జీవితాలను చూడండి, నిజము చెప్పేవానికి రోజులు లేవండి. అబద్ధాలు చెప్పేవారికి, ఒకని మీద ఓనికి చెప్పేటటువంటి వానికి, ఇక్కడి మాటలు అక్కడ చెప్పేటటువంటి వానికి, తీయగా మోసం చేసేటటువంటి వానికి ఉన్న రోజులు ఈరోజు నీతిమంతులకు లేవు, న్యాయవంతులకు లేదు, బుద్ధి చెప్పేవారికి లేదు, యథార్థవంతునికి లేదు. నిజమే, ఈ లోకము అనే ఈ యొక్క జీవితంలో మనం చూస్తే అన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలే మనకు కనబడతాయి.
వాడు ఎంత మంచోడు కానీ ఎంత మంచి చెప్పినా కానీ అతన్ని నమ్మరు. ఎందుకంటే నీతిగా, నిజాయితీగా, యథార్థంగా మాట్లాడుతూ ఉంటే గాయపరచబడుతున్నట్లు అనిపిస్తుంది. నా తప్పును ఏలెత్తి చూపిస్తున్నారు అనుకుంటారు, నా లోపమును ఏలెత్తి చూపిస్తున్నారు అనుకుంటారు. కానీ తీయగా మాట్లాడుతూ మోసము చేసేటటువంటి వారిని నమ్మినంతగా ఈ యథార్థవంతులను కానీ బుద్ధిమంతులను కానీ నమ్మలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఇలాంటి పరిస్థితులను బట్టి మానవ విలువలు అనేటివి కోల్పోతూ ఉంటున్నవి. మానవ సమాజము అనేది అజ్ఞానానికి వెళ్ళిపోతూ ఉంటుంది, మోసము చేయబడుతూ ఉండి నాశనము చేయబడుతూ ఉంటుంది, విలువలు తగ్గిపోతూ ఉంటున్నాయి. ఎందుకంటే బుద్ధిమంతుల మాటలు వినలేనటువంటి పగ ప్రతీకారాలకు అవకాశం ఇస్తూ ఉంటున్నారు. యథార్థవంతులను అనేటటువంటి వారిని అసహించుకుంటున్నారు. దాన్ని బట్టే ఈ విధంగా మార్చబడుతూ ఉంటున్నారు. అందుకే మన భవిష్యత్తు జీవితాలను అంధకారంలోనికి, పనికిరాని వ్యర్థమైనటువంటి జీవితంలోనికి వెళ్లకుండా, పనికిరానటువంటి పనులకు, పనికిరానటువంటి క్రియలకు లోను కాకుండా మనల్ని సంరక్షించడానికి వారు బోధిస్తున్నారు, బుద్ధి చెప్తున్నారు, యథార్థంగా మాట్లాడుతున్నారు అనే ఆలోచన వైపు మనం మరలాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తున్నటువంటి సామెతల గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఏమని జ్ఞాపకం చేస్తుంది అంటే, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలిక, నీ కంఠమునకు హారములైనున్నవి. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. ఎంత గొప్ప మాటలు జ్ఞానంతో రాస్తూ ఉంటున్నాడండి. నీ తల్లిదండ్రులు చెప్తున్నటువంటి, లేదా బుద్ధిమంతులు చెప్తున్నటువంటి, లేదా యథార్థవంతులు చెప్తున్నటువంటి ఒక మాటను నువ్వు ఆలకించడం నేర్చుకో, గ్రహించడం నేర్చుకో. ఎందుకు చెప్తున్నారు వాళ్ళు, నేనేం పొరపాటు చేస్తున్నాను, నాలో ఏం బలహీనత ఉంది, వారు చెప్పడానికి అవకాశం ఎందుకు ఏర్పడ్డది అనే ఆలోచనను మనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనకు విద్యా బుద్ధులు నేర్పుతున్నటువంటి, మనకు జ్ఞానమును అందిస్తున్నటువంటి మన చుట్టుపక్కల ఉన్నటువంటి బుద్ధిమంతులు కానీ యథార్థవంతులు కానీ మన లోపములను సరిదిద్దుకోవడానికి అవకాశాలు కల్పిస్తూ ఉండగా మనం వారిని శత్రువులుగా భావిస్తున్నామా? మనం వారిని అసహించుకుంటున్నామా? వారి మీద పగ ప్రతీకారాలతో జీవిస్తూ ఉంటున్నామా? వారిని దూరం చేసుకుంటూ ఉంటున్నామా? ఎందుకు వారిని ద్వేషించాల్సినటువంటి ఆ పరిస్థితికి దిగజారుతున్నాం అనే ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఈ ఉదయకాల సమయమున ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే వీరిని మనము నమ్మడం కంటే ఎలాంటి వారిని మనం నమ్ముతున్నాము అంటే, యథార్థంగా బుద్ధి చెప్పే వారిని నమ్మకుండా మనల్ని మన జీవితాలను నాశనము చేసేటటువంటి తీయటి మాటలు, మోసపూరితమైనటువంటి మాటలు, అవకాశవాదపు మాటలు, కపటమైనటువంటి మాటలు, ఈ బుద్ధి చెప్పేటటువంటి వారికి మనం నమ్మకుండా వీరిని నమ్ముతున్నామండి. మనం ఎందుకు మోసపోతున్నాం? నిజాయితీ పరుల మాటలు వినక ఎందుకు మోసపోతున్నాం? యథార్థవంతులు చెప్తున్నటువంటి వారిని లక్ష్య పెట్టక ఈరోజు మోసము అనేది, ఈరోజు అన్యాయము అనేది, ఈరోజు నీతిని కోల్పోవడము అనేది మనకు ఎక్కువ మట్టుకు జరుగుతున్నటువంటి ప్రమాదం ఏంటంటే ఇలాంటిదే. అందుకే బుద్ధి చెప్పేటటువంటి వారిని మనం కోల్పోతున్నాం, యథార్థవంతులను మనం కోల్పోతున్నాం, మనం జ్ఞానము నేర్పుతున్నటువంటి వారిని మనం కోల్పోతున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి ఈ దినమున ఉదయకాల సమయమున మన ఇంట్లో మన తల్లిదండ్రులు కానీ, మన చదువుతున్నటువంటి స్థలాల్లో మనకు ఉపాధ్యాయులు కానీ, సమాజంలో గొప్ప మేధావులుగా జ్ఞానవంతులుగా పిలువబడుతున్నటువంటి యథార్థవంతులు కానీ వారు బోధిస్తున్నటువంటి బోధలను ఒకసారి ఆలకిద్దాం. వారిని ద్వేషించడం కాదు, వారి మీద పగతో ఉండడం కాదు. ఎందుకు నాకు జ్ఞానమును బోధిస్తున్నారు, ఎందుకు నాకు ఈ విధమైనటువంటి ఆలోచనను ఇస్తున్నారు అనే ఆలోచన మనం ఒక్కసారి తెలుసుకున్నట్లయితే బాగుపడే అవకాశం ఎంతో జరుగుతుంది అనేది ఈ దినము మన పట్ల దేవుని సంకల్పమై ఉన్నది, దేవుని ఉద్దేశమై ఉన్నది. మనము వీరిని దూరము చేసుకోవడం కాదు, వారి బుద్ధి జ్ఞానమును, వారి యథార్థతను ఆలకించి అన్వయించుకొని బాగుపడాలనేదే దేవుని చిత్తము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా అనుదిన జీవితంలో మాకు బుద్ధి చెప్పుతున్నటువంటి వారిని, యథార్థముగా మాతో మాట్లాడుతూ మాకు సలహాలు ఇస్తున్నటువంటి వారిని మేము దూరము చేసుకుంటున్నామా? వారి మీద పగతో రగిలిపోతున్నామా? మా తల్లిదండ్రులు కానీ మా ఉపాధ్యాయులను కానీ జ్ఞానమును పొందలేక వారిని దూరం చేసుకుంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా లోపములను సరిదిద్దుకునే అవకాశం ఇచ్చినందుకు మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్య పరిస్థితులతో, దుఃఖముతో ఏడుస్తూ కన్నీళ్లు విడుస్తున్న బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. మీ హస్తములుంచి స్వస్థపరిచి దీవెనలు ఆశీర్వాదములతో నింపి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదలను ఉంచి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.